Welcome to Waves Media. స్థానిక కొర్రపాడు రోడ్డులోని ఆయిల్ మిల్లులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అక్రమాలు సహించలేక వైసీపీ పార్టీ నుండి నేనే బయటకు వచ్చానన్నారు. సెగిరెడ్డి కళ్యాణ మండపం పక్కలోని గురువిరెడ్డికి సంబంధించి ఇరవై ఒక సెంట్ల భూమిని నలభై ఐదు లక్షలకు పంచాయతీ చేసి సొమ్ము చేసుకుంది ఎవరో చెప్పాలన్నారు. ప్రొద్దుటూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అటెండర్గా పనిచేసే రామ్మూర్తి చనిపోవడంతో ఆ ఉద్యోగము వాళ్ళ కుమారుడు వేయించుకోవడానికి ఎనిమిది లక్షల డబ్బు తీసుకున్నది ఎవరో, ఏ సత్య హరిశ్చంద్రుడో ఆ ఉద్యోగం ఇప్పించామా లేదా ఆలోచించుకోవాల్సిందన్నారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం మాజీ జెడ్పీటీసీ భాస్కర్, టీడీపీ నాయకుడు లక్ష్మీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ మధ్యకాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సత్యహరిశ్చంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు చెప్తున్నాడు. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మేము ఎటాటోళ్ళమైంది, మీరు ఎటాటోళ్ళమైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. మీరు పంపించడం కాదే బయటికి పార్టీ నుండి. పార్టీకి నువ్వు నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా, నువ్వు ఏదో నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు. నువ్వు చేసే అరాచకాలు, అక్రమాలు, అటెండరు ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా కాడికి వస్తే నీ కాడికి తొడకొచ్చిన. అమృతానగర్లో ఉద్యోగము, ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్కిచ్చాడు. ఎనిమిది లక్షల లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు, వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చానని చెప్పి నా దగ్గరికి ఏడ్చి చెప్తానే నేను ఉండు, నేను చెప్తాలే, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాలేని పలుమార్లు చెప్పినా. నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు. నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు? మాట్లాడి చేస్తాంలని అనకుండా బేల్దారి పని చేసుకోపో, నేను మంచి బేసరికి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను. ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంబీఏ చదివిన అతన్ని, అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు. ఆ పాపం ఊరికేనే పోదు నీకు. నువ్వు నన్నంటావు, మా వంశం ఎటాది, నీ వంశం ఎటాది, నువ్వు నిరూపించుకో. మేము దొంగసీలు చేసి మేము దొంగ ఎవరి అయినా కానీ ఎందరికో లక్షల మందికి ఈ చేత్తో అన్నం పెట్టినాం, ఎందరికో దాన ధర్మాలు చేసినాం. మా అన్నగారు ఎన్నో తాలిబొట్లు ఇచ్చినాడు. నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంకించేవానివా నువ్వు? ఎందుకయ్యా నీకు నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తావు? నిన్న రాత్రి జరిగింది మునీర్కు సంబంధించిన విషయం అది.